మీరు అన్నట్టు ఆంధ్రప్రదేశ్లో గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ప్రతి గ్రామంలో క్రీడాకారులు ప్రోత్సహించాలి, వాళ్ళ అభివృద్ధి వైపు నడిపించాలి, వాళ్ళని అదేవిధంగా వాళ్ళని రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళు పార్టిసిపేషన్ అయ్యే విధంగా వాళ్ళకి సౌకర్యాలు కల్పించాలని విశ్వ ప్రయత్నం చేయడం జరిగింది.
నువ్వు కనపడవు. పెట్టుకుంటాను.
అదేవిధంగా ఇండోర్, అవుట్డోర్ స్టేడియంస్ కావచ్చు, అదేవిధంగా క్రీడా ప్రాంగణాలను తీసుకొని రావడంలో కానీ అమరావతి లాంటి ప్రాంతంలో ఒక క్రీడా సిటీని కూడా ఏర్పాటు చేయాలని ఆ రోజు ప్రయత్నం జరిగింది. దానికి అనుగుణంగానే ల్యాండ్ కూడా అలాట్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా తిరుపతి, విశాఖపట్నం మేజర్ సిటీస్లో కూడా ఏంటంటే మౌలిక సదుపాయాలు ఉన్న ఆల్రెడీ సిటీస్లో రావడానికి ట్రాన్స్పోర్ట్గా ఉంటుంది. అదేవిధంగా పీఈటీలు కావచ్చు, అదేవిధంగా ఎవరైతే క్రీడల్లో రాణించాలనుకున్నారో వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కావచ్చు, వాళ్ళకి మెటీరియల్ కావచ్చు అందించడంలో నాణ్యమైన మెటీరియల్ ఆయన ఆ రోజు ప్రయత్నం చేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన క్రీడలో భాగంగా ఈ క్రీడా రంగం నాశనం అయిపోయింది. ఆయన క్రీడలో భాగంగా క్రీడా రంగం నాశనం చేశారు. ఈరోజు ఒక విధానపరంగా ఒక పద్ధతి ప్రకారం ఎక్కడ చేయలేదు. మట్టిలో మాణిక్యాలు తీస్తానని చెప్పాడు. ఆ మాణిక్యాలు ఎక్కడున్నారో మాకైతే తెలియదు. ఆడుదాం ఆంధ్ర పేరుతో నాసిరకం కిట్లు సప్లై చేశారు.
ఇది బయటికి నాకు తెలియదు కొంచెం.
ఆ విషయానికి వస్తే ఆడుదాం ఆంధ్ర పేరుతోటి సుమారు శాప్ ఆధ్వర్యంలో రోజా గారు, అదేవిధంగా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి చైర్మన్గా ఉన్నారు.
చాలా స్పష్టంగా క్రీడా రంగాన్ని ప్రోత్సహించాలి, క్రీడా రంగం అభివృద్ధి చెందాలి, క్రీడాకారులను గుర్తించాలి, గౌరవించాలి, వాళ్ళని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలని చాలా స్పష్టమైన విధానంతో ఉన్నారు. మొన్న కూడా రివ్యూ జరిగింది. రివ్యూ జరిగినప్పుడు ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ప్రతి గ్రామంలో గ్రామీణ స్థాయి నుంచి క్రీడాకారుల్ని గుర్తించాలి, వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పి స్పష్టంగా చెప్పింది. అదేవిధంగా ప్రాంగణాలు కూడా ఏర్పాటు చేయాలి. గతంలో మీరు చెప్పినట్టు ఆడుదాం ఆంధ్ర పేరుతో యథేచ్ఛగా దోచుకోవడం అయితే జరిగింది. ఆ రోజు మేము కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా పార్టీ అయితేమి, వామపక్ష పార్టీలైనా ఇతర పార్టీలైనా కూడా ఆ రోజు జరిగిన పద్ధతి కావచ్చు, నాసిరకం కిట్లు కావచ్చు, అదేవిధంగా పబ్లిసిటీ కావచ్చు, టీషర్ట్లు కావచ్చు, మొత్తం నాసిరకం. బ్యాట్ ఎత్తుకుంటే బ్యాట్ ఇరిగిపోయి ఎంతమంది గాయాలైనాయో మీరు కూడా మీ ఛానల్లో కూడా మీరు కూడా చూసుంటే ఉంటారు. ఇచ్చిన కిట్లు కూడా వాడుకున్న పరిస్థితి లేదు. అంటే ఖచ్చితంగా అవినీతి జరిగింది.
మేము అధికారంలోకి వస్తారని మేము చెప్పాము, ప్రక్షాళన చేస్తాం, సమూలమైన మార్పులు తీసుకుని వస్తాం, గతంలో జరిగిన ప్రతి తప్పిదాన్ని గుర్తిస్తాం. గుర్తించడంతో పాటు ఎంత ఇప్పుడు మేము ఒకటి చెప్పాం, ఆ రోజు నాసిరకం కిట్లు ఇచ్చారు, దీంట్లో ఎంతమంది భాగస్వాములు ఆ రోజు వివరించడం జరిగింది. అయితే ఎంత జరిగింది, ఏమి జరిగింది, ఎవరు కాంట్రాక్టరు, ఎవరు ప్రోత్సాహంతో జరిగింది, సజ్జల రామకృష్ణారెడ్డి నేతృత్వంలో జరిగిందా, జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో జరిగిందా, లేకపోతే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, రోజా గారు కలిసి నలుగురు కలిసి చేశారా, ఇంకెవరైనా ఉన్నారా? వీటన్నిటి మీద ఒక విచారణ జరుగుతుంది. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఆ రోజున్న అధికారులు ఎవరైతే వీళ్ళకి సహకరించారో వాళ్ళ మీద కూడా కఠినంగా చర్యలు అయితే ఉంటాయి. మేము ఒకటి చెప్పాం, ఎవరిని వ్యక్తిగత కక్షలు అయితే మాకు లేవు, వ్యక్తిగతంగా ఆరోపణలు లేవు. ఒక పద్ధతి ప్రకారం జరగాల్సింది, అభివృద్ధి చెందాల్సిన పరిస్థితుల్లో వీళ్ళ యొక్క అవినీతికి ఆ వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టిపోయాయి. ముఖ్యంగా క్రీడా వ్యవస్థ, క్రీడా రంగం మీరు చూసే ఉంటారు, ఎక్కడ కూడా ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 2014-19లో ఏవైతే తీసుకున్నారో, ఏవైతే ప్రణాళికలు తీసుకున్నారో ఆ ప్రణాళికలను కూడా ఇంప్లిమెంటేషన్ చేయలేని దౌర్భాగ్య స్థితిలో మొన్న 5 ఏళ్ళ పరిపాలన జరిగింది. వాటన్నిటి మీద గుర్తిస్తాం. మా ఎండి గారు, మా క్రీడా శాఖ మంత్రి గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు అందరం దీని మీద ఒక దీర్ఘకాలిక ప్రణాళిక ఉంది. ఇది ఒక రోజుతోనో ఒక పూటతోనో అయ్యేది కాదు. ఒక ప్రణాళికాబద్ధంగా ఖచ్చితంగా నేను శాప్ చైర్మన్గా నా మార్కు స్పష్టంగా కనిపిస్తుంది. నేను గతంలో కూడా విద్యార్థి యువజన రాజకీయాల నుంచి వచ్చా, విద్యార్థి నాయకుడిగా ఉన్నా, అవగాహన ఉంది, దీని మీద స్పష్టమైన అవగాహన ఉంది. క్రీడాకారులు ఎంత ఇబ్బంది పడతారో నాకు తెలుసు. వాళ్ళు చాలామందికి సౌకర్యాలు అందక షూలు కావచ్చు, కావాల్సిన డ్రెస్ కావచ్చు, వాళ్ళని పీఈటీల విషయంలో వాళ్ళకి ఖచ్చితంగా.
అథారిటీ చైర్మన్గా నన్ను ఎన్నిక చేసినందుకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, నా గురువర్యులు నారా లోకేష్ గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా కూటమి పార్టీ నేతలకు, మంత్రులకు, ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి వర్యులకి ఈ రాష్ట్రంలో క్రీడా రంగాన్ని అభివృద్ధి చేయాలి. ఈ దేశంలో చిత్రపటంలో కావచ్చు, అంతర్జాతీయ చిత్రపటంలో కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న క్రీడాకారులు అన్ని విధాలుగా ప్రోత్సహించాలి. ప్రోత్సహించి వాళ్ళని ఆ చిత్రపటంలో వాళ్ళకు గౌరవం, గుర్తింపు వచ్చేలాగా, వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళేలాగా మనం ప్రోత్సహించాలి. ప్రోత్సహించడంతో వాళ్ళకి సౌకర్యాలు కల్పించాలి అని స్పష్టంగా ఉమ్మడి 13 జిల్లాలు కావచ్చు, ఇప్పుడు బైఫర్గేషన్ అయిన జిల్లాల్లో ప్రతి జిల్లాకి, ప్రతి ప్రాంతానికి, ప్రతి గ్రామంలో ఒక ఎవరైతే క్రీడాకారులో వాళ్ళందరినీ గుర్తించి దానికి అనుగుణంగా సౌకర్యాలు కల్పించాలని స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా స్పోర్ట్స్ సిటీని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడున్న ఎవరైతే ఈ అర్బన్ ఏరియాలో కావచ్చు, ఇండోర్ అవుట్డోర్ స్టేడియాలు ఉన్నాయో వాటి మీద కూడా దృష్టి సారిస్తున్నాం. శాప్ పరిధిలో ఉన్న ఎవరు నిరుపయోగంగా ఉన్న భూముల మీద కూడా దృష్టి సారించి వాటన్నిటిని ఉపయోగపడే విధంగా దానికి కూడా చర్యలు చేపడతాం. మా ఎండి గారు, మా మంత్రివర్యులతో కూడా కూర్చొని దాని మీద కూలంకషంగా డిస్కషన్ చేసి ఏ రంగాన్ని అక్కడ ప్రోత్సహించాలి, ఏ క్రీడను ప్రోత్సహించాలి, ఏ క్రీడాకారులు ఎక్కువగా అక్కడ ఉన్నారు, ఏ రంగం, ఏ క్రీడలో వాళ్ళు రాణించాలనుకుంటున్నారో వాటన్నిటి మీద నిర్దిష్టంగా ఒక ప్రణాళికాబద్ధంగా వాళ్ళ యొక్క ఆసక్తి చూపించే క్రీడని వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు ఏర్పరిచి ఇట ఫిజికల్ డైరెక్టర్ కావచ్చు, కోచ్లు కావచ్చు, అదేవిధంగా అక్కడున్న వాళ్ళందరూ కూడా ఒక క్వాలిటీ ఉండేలాగా వాళ్ళకి ఇస్తున్న సౌకర్యాల విషయంలో కానీ, అదేవిధంగా వాళ్ళ జీతభత్యాల విషయంలో కానీ, వాళ్ళకి కల్పించాల్సిన సౌకర్యాల విషయంలో కానీ ఖచ్చితంగా ఎక్కడ కూడా రాజీ లేకుండా శాప్ పనిచేస్తుంది. బహుశా ఈ గతం కంటే ఈసారి భిన్నంగా ఉండింది. గతంలో జరిగిన తప్పిదాలన్నిటి మీద కూడా పునఃసమీక్షిస్తాం. శాప్ పరిధిలో జరిగిన అవినీతిని కూడా వెలుగులో తీసుకున్నా ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. భవిష్యత్తులో అవినీతికి తావు లేకుండా స్పష్టంగా ఎవరైతే క్రీడల్లో రాణించాలనుకున్నారో అదేవిధంగా క్రీడల్లో రాణిస్తే వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుంటుంది. మన రాష్ట్ర ప్లేయర్లైనా జాతీయ స్థాయి ప్లేయర్లైనా మెడల్ కొడితే ఖచ్చితంగా వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుంటుంది. తల్లిదండ్రులు కూడా క్రీడల్లోకి వాళ్ళ బిడ్డల్ని తీసుకొని వచ్చే విధంగా తదనుగుణంగా ఏవైతే ఉన్నాయో కొన్ని అస్పష్టమైన జీవాలు ఉన్నాయి, వాటన్నిటి మీద కూడా దృష్టి పెడతాం. వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం. క్రీడా రంగంలో రాణించి అంతర్జాతీయ స్థాయిలో జాతీయ స్థాయిలో రాణించే వాళ్ళకు కూడా వాళ్ళకి భవిష్యత్తులో కూడా అంటే అయిపోయిన తర్వాత గెలిచిన తర్వాత ఒక ప్రశ్నార్థకంగా మారుతుంది వాళ్ళ జీవితాలు కూడా. అవన్నిటినీ వారు స్పష్టంగా ఈ రాష్ట్రం మిగతా రాష్ట్రాలకు దిక్సూచిలాగా ఉండేలాగా శాప్ పనిచేస్తుంది.
ఇటీవల ప్రకాశం జిల్లాలో ఈ స్పోర్ట్స్ సర్టిఫికేట్ మీద దొంగ సర్టిఫికేట్లు ఇచ్చారని ఒక ఆరోపణలు వచ్చినాయి. దాని మీద కూడా మీరు విచారణ ఏమన్నా చేపట్టారు?
ఖచ్చితంగా మేము గతంలో చెప్పాం, సార్ ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఈ ఎవరైతే బాగా రాణించి కష్టపడి మెరిట్లో మెడల్ సాధించి సర్టిఫికెట్ అందుకోవాలి తప్ప దొడ్డిదారిలో ఈ సర్టిఫికెట్లు తీసుకొని దాన్ని ఉపయోగించుకొని ఎవరైతే తదనుగుణంగా ఉద్యోగాలు కావచ్చు, మెడికల్ సీట్లు కావచ్చు, కాలేజీలో సీట్లు కానీ తీసుకున్న వాళ్ళు అది పద్ధతి కాదు, అది మంచి విధానం కూడా కాదు. ఎవరైతే అర్హత ఉందో వాళ్ళకే న్యాయం జరగాలి. వాళ్ళు ఎంత కష్టపడ్డారో ఆ బాధ నాకు తెలుసు. విద్యార్థి యువజన నాయకుడిగా నేను దాదాపు 20 ఏళ్ళు పనిచేయడం జరిగింది, అనేక ఉద్యమాలు చేయడం జరిగింది, పోరాటాలు జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎవరైతే అర్హత ఉందో వాళ్ళకే న్యాయం చేయాలని చెప్పి చాలా స్పష్టంగా ఉన్నారు. దాని మీద కూడా విచారణ జరుగుతుంది. అదే నేను చెప్పాను కదా, గతంలో జరిగిన ప్రతి తప్పిదాన్ని వదిలిపెట్టే ప్రసక్తి, ఎవరు తప్పు చేసినా వదిలేదు. భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా కూడా చూసుకుంటాం. ఆన్లైన్ విధానాన్ని కూడా ఎలా ప్రవేశపెట్టాలో సర్టిఫికెట్ ఇష్యూ అనేది దాని మీద మా ఎండి గారితో, మన స్పోర్ట్స్ శాఖ మంత్రితో, ముఖ్యమంత్రి గారితో చర్చించి దానికి అనుగుణంగా టెక్నాలజీని కూడా యూజ్ చేసి ఒక పద్ధతి ప్రకారం జరిగేలాగా చూస్తాం. Thank you.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds golden bloom plan తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.